వర్ని మండలం కూనిపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. పీసీసీ డెలిగేట్ డాక్టర్ రాజారెడ్డి మాట్లాడుతూ రాబో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ని గెలిపించాలని ప్రతి ఒక్కరూ చేతి గుర్తుకు ఓటు వేయాలని కోరడమైంది. ఇప్పటి కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి నిరుపేద కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, ఐదు వందల రూపాయలకు సిలిండర్, పది లక్షలకు ఆరోగ్యశ్రీ పథకాలను అమలు చేస్తోందని, ఎన్నికల కోడ్ తర్వాత ప్రతి నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి అందేటట్లు చూస్తామని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి నిరుపేద మహిళకు లక్ష రూపాయలు సంవత్సరానికి అందేటట్లుగా చేస్తామన్నారు. గతంలో ఉపాధి హామీ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ తెచ్చిందని అన్నారు. ఉపాధి హామీ కూలీ రోజుకు కనీసం వేతనం నాలుగు వందల రూపాయలు ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కృష్ణారెడ్డి, మాజీ సొసైటీ చైర్మన్ గోపాల్ రెడ్డి పటేల్, మాజీ సర్పంచ్ శశికళ కాంతారావు, మండల కాంగ్రెస్ కార్యదర్శి గోవూరి శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ రామచందర్ రెడ్డి, గోవూరి అనిల్, సిద్దింటి కృష్ణారెడ్డి, ప్యాట్ల కృష్ణ, ఎల్లారెడ్డి, గిరి సాయిలు, శంకర్, సాయికుమార్, బాలాగౌడ్, నారాగౌడ్, ప్యాట్ల సాయిలు, గిరి లక్ష్మణ్, కూర్మె లక్ష్మణ్, గోవూరి దత్తు, సంగారెడ్డి, గోవూరి బాలు, గిరి హనుమండ్లు పాల్గొనడం జరిగింది.
ఎందుకంటే ఎమ్మెల్యే ఏముండదు, ఇక ఓని పేరుకి ఎమ్మెల్యే ఉంటుంది, పని మాత్రం ఫండ్స్ రావాలన్నా పది రూపాయలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ పైనుంచే రావాలా. మీరు అందరు అన్ని ఓట్లేసి గెలిపించారు కాబట్టి, మెజార్టీ చూపెట్టారు కాబట్టి చేసే బాధ్యత మాది. అంటే ఊరు పేరు నిలబెట్టేది అరవై ఆరు ఓట్లు అంటే మామూలు కాదు. మీకు వెళ్ళి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ మీకు ఒకటే చెప్తాను, ఇప్పుడు మీ మహిళలందరూ ఫ్రీ ఇస్తున్నారా లేదా? ఎక్కుతున్నారు కదా, అది ఎంతో కొంత అయింది కదా. ఐదు వందల రూపాయలు సిలిండర్, నాలుగు సిలిండర్ పన్నెండు వందలు చేసారు బీజేపీ. కాంగ్రెస్ ఏమో ఐదు వందల రూపాయలు, మిగతా కాంగ్రెస్ పార్టీ కడుతున్నారు. అదేవిధంగా వచ్చే ఎలక్షన్ అక్టోబర్
కాదు, ఇప్పుడు సబ్సిడీ మరి నలభై
ఏది ఏది
చెప్పండి. ఆంధ్ర మనమే, ఇగో ఆంధ్ర మనమే, మన కోసమే.
ఎవరు చేసినా ప్రజలకు ఉపయోగపడాలంతే. ఇప్పుడు నేను మన రైతు కుటుంబాలు, ఈ కుటుంబాలు కాబట్టి బతికే ఆధారం బట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్టోబర్ ఈ వర్షాకాలం పడ్డ తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా వడ్లు కొనే పనిలో రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలకు ఉంటుంది. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ కూడా గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ చేసిందా?
కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి రుణమాఫీ చేసిండు, గుర్తుందా?
ఐదు లక్షలు.
మళ్ళీ రే రేవంత్ రెడ్డి కూడా రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు మనకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాడు. అది నమ్మండి.
దేవు దేవుడు ఒట్టు దేవుడు ఒట్టు పెట్టుకొని చెప్పిండు.
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారు అంటే అవి వచ్చింది నాలుగు నెలలైంది ఏం చేస్తలేరంటే మొత్తము ఖాళీ కుండా ఇచ్చిండు కేసీఆర్. దాన్ని నింపాలా, చెయ్యాలా. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీ బస్సు అంటూ కొన్ని కోట్లు ఆర్టీసీ కట్టాల్సి వస్తుంది, సిలిండర్ మీద పడతా ఉన్నది. కాబట్టి అన్ని పథకాలు చేసే చేయాలి. మళ్ళీ పెన్షన్ పింఛన్ కూడా పెంచేది ఉంది. మళ్ళీ పింఛన్ రాని వాళ్లకు ప్రతి నిరుపేద కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పించే బాధ్యత మాది. ఆ పింఛన్ కూడా ఇస్తాం. ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి రాలేకపోయింది. అదే రాహుల్ గాంధీ గారు కొత్తగా ఇప్పుడు ఏం పెట్టారంటే ప్రతి ప్రతి నిరుపేద కుటుంబానికి.